సరే, పైకి జాగ్రత్త, కొంచెం ముందుకు వెళ్ళాలి.
అందరికీ నమస్కారం అండి. మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి సగౌరవంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే మాచర్ల చైర్పర్సన్ మదర్ సాహెబ్ గారికి, టౌన్ ప్రెసిడెంట్ దుర్గారావు గారికి, అందరికీ
అంటే మరి ఇంటి దేవత ఇల్లాలు కాబట్టి ప్రభుత్వ నిర్ణయం మహిళలు ఉన్న ఇంటికి ప్రతి మహిళ పేరు మీదనే పట్టాలు మంజూరు చేయటం జరుగుతుంది, ఇంటి లోన్స్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మహిళలు లేనప్పుడు మాత్రమే పురుషుల పేరు మీద ఇవ్వమని చెప్పేసి, మహిళలు ఉన్నప్పుడు మహిళలకే మరి ప్రాధాన్యత ఇస్తూ వారు వాళ్ళ పేరు మీదనే ఈరోజు శాంక్షన్ ఇవ్వటం జరుగుతూ ఉంది.
ఏం తల్లి సంతోషమా?
వల్లెపు లలిత, వల్లెపు లలిత,
లలిత అయితే మరి అంజలి
తొరట స్వాతి,
చూసుకోమ్మా, నీ పేరే కాదు కాదు ఇవ్వాల్సింది.
MLA సార్కు దేవా దేవా తల్లి
పాలేటి వేదాంగి,
అమ్మా ఇటు వెళ్ళండి.
భక్తుల నాగేంద్రం, ఎడుపు శాంతకుమారి, అలివేని శిరీష,
అమ్మా ఇటు తిరుగు తల్లి.
అటు చూడు, అటు చూడు,
ఏ, అమ్మాయి ఇక్కడ MLA గారు
దాని నుంచి చూస్తున్నావు కదా ఏం జరుగుతుందో.
జాగ్రత్తగా వాడండి.
ఇటు బొమ్మ
కడియం యశోద.
కదా ఏం జరుగుతుంది దాని నుంచి.
ఓకే.
అసమానతలు లేని సమాజాన్ని సృష్టించటానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తూ ఉంటే సమాజంలో విద్వేషాలు రగిలించాలి, కులాల మధ్య మతాల మధ్య గొడవలు పెట్టాలి, లేనిపోని అసత్య ప్రచారాలు చేస్తూ రాజకీయ లబ్ధి పొందాలని చెప్పేసి ఈరోజు వైసీపీ నాయకులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ రాష్ట్రంలో పేదల కోసం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలని విజయవంతంగా తొంభై శాతం పైగా అమలు చేశారు. ప్రతి పేదవాడికి మరి వృద్ధులకి ఆ రోజు రెండు వేల నుంచి మూడు వేలు పెన్షన్ పెంచడానికైనా ఐదు సంవత్సరాలు దోగాడితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే మూడు వేలని నాలుగు వేలు ఒక్కసారిగా పెంచారు. వికలాంగుల పెన్షన్ని మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచారు. అలాగే ప్రతి మహిళకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఆ రోజు మరి గ్యాస్ స్టవ్ అంటే అందని పరిస్థితుల్లో ఆ రోజు దీపం వన్ కింద చంద్రబాబు నాయుడు గారే దీపం పథకానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు ప్రతి కుటుంబానికి మూడు ఉచిత సిలిండర్లు ఇవ్వటం ద్వారా ఆ దీపాన్ని వెలిగించిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. అంతేకాదు, మహిళలు సమాజంలో సగ సగభాగం ఉన్న మహిళల కోసం అన్ని బస్సుల్లో కూడా మొట్టమొదట ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం అయితే జిల్లా వరకే పరిమితం. జిల్లా వరకు మహిళలకి ఉచితంగా మరి ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామన్న చంద్రబాబు నాయుడు గారు మరింత ఉదారంగా వ్యవహరించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలకి మరి బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే సదుపాయాన్ని కలగజేశారు. అనేక రైతు కుటుంబాలు ఉండొచ్చు. గతంలో ఏడు వేల ఐదు వందల రూపాయలు మరి రైతు భరోసాని వాళ్ళు ఇస్తే ఈరోజు ఇరవై వేల రూపాయలు కూటమి ప్రభుత్వం ప్రతి రైతుని ఆదుకునేందుకు మరి ఇవ్వటం మూడు దఫాలుగా జరుగుతూ ఉంది.
మరి ప్రజలందరూ కూడా గమనించాలి, ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలి. కులాల మధ్య, మతాల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టే వాళ్ళని, ప్రాంతాల మధ్య విద్వేషాలని రెచ్చగొట్టే వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ అందరి కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మీరు గౌరవ ముఖ్యమంత్రి వారి గారిని ఏ విధంగా ఎన్నికల్లో మరి ఆశీర్వదించి గెలిపించారో అదే ఆశీర్వాదం, అలాగే ఆ చల్లటి దీవెనలే తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని మీ అందరూ కూడా భవిష్యత్తులో అందించాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ, ఎటువంటి ఇబ్బందులున్నా మీ సచివాలయాలకు వెళ్ళి అర్హులు కావాల్సిన ఇల్లున్న ఇల్లు కావాల్సిన వాళ్ళందరూ, స్థలాలు కావాల్సిన వాళ్ళందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్ గ్రామీణ హోమ్ ఫుడ్స్ మాచర్ల నెహ్రూ నగర్ రెండవ line white field public school దగ్గర మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ స్వీట్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. వెయ్యి రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన phone number nine double four one seven two three five two seven. మరొక number seven double nine seven five nine one double nine seven.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును.
మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. Nine eight four eight zero two three eight two eight, nine seven zero double four three one two five two. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, Srisailam road, Macherla, five double two four two six, Palnadu జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్న పిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల. Doctor R Ranakesh Rathod, M B B S M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. R R hospital, cell double seven eight zero three six eight seven five four, nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.